Friends, welcome back to our channel. పెద్ద సంఖ్యలో రైతుల జీవితాల్లో మార్పు తీసుకొచ్చిన ఒక గొప్ప పథకం పేరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ పథకం ద్వారా లక్షలాది మంది రైతులు నేరుగా తమ బ్యాంకు ఖాతాల్లో పెట్టుబడి సాయాన్ని పొందుతున్నారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నది 20వ విడత కింద వచ్చే డబ్బు. ఈ విడత జూలై 2025లో విడుదల కానుందని ప్రభుత్వం ప్రకటించింది. ఇది రైతులకు ఒక శుభవార్తగా మారింది. 2019లో ప్రారంభమై ఇప్పటి వరకు దేశంలో దాదాపు అన్ని రాష్ట్రాల్లో రైతులకు 2000 చొప్పున సంవత్సరానికి మొత్తం 6000 ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాలో జమ చేస్తోంది. ఇది పూర్తిగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే DBT పద్ధతిలో జరుగుతోంది. అంటే మధ్యవర్తులు ఎవరు ఉండరు. ఇప్పుడు 20వ విడత కింద డబ్బు జమ అవబోతోంది కాబట్టి రైతులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇప్పటికే 19 విడతలకు గాను కేంద్ర ప్రభుత్వం మరియు చిన్న రైతులకు పెట్టుబడి కోసం ఆర్థిక సహాయం లభిస్తోంది. ఇది వారి భూముల్లో సమర్థవంతమైన సాగు చేయడానికి విత్తనాలు, ఎరువులు, పంట సంరక్షణ కోసం ఉపయోగపడుతోంది. ముఖ్యంగా ఏరియాల్లో వర్షాధారిత సాగు చేసే పద్ధతులకు రైతులకు ఇది ఒక గొప్ప ఆశాజ్యోతి. ఖరీఫ్ మరియు రబీ పంటల సమయాల్లో ఈ డబ్బు వారి అవసరాలను తీర్చడానికి ఎంతగానో ఉపయోగపడుతోంది. విడుదల కావడానికి ముందు రైతులు తమ ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈ ఈకేవైసీ ప్రక్రియ లేకుండా డబ్బు రావడం అసాధ్యం. ప్రభుత్వం ఇప్పటికే చాలా మార్లు చెప్పింది, ఎవరు ఈకేవైసీ చేయించుకోలేదో వారికి డబ్బు జమ చేయబడదు. రైతులు దీన్ని భౌతికంగా సిఎస్సి సెంటర్లలో చేయించవచ్చు, లేదా PM కిసాన్ అధికారిక వెబ్సైట్లో OTP ఆధారంగా ఆన్లైన్లో చేయొచ్చు. ఇంకా చాలామంది రైతులు వారి ఖాతాలో డబ్బు ఎందుకు రాలేదని ప్రశ్నించవచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే PM కిసాన్ డబ్బు రావడానికి బ్యాంకు ఖాతా ఆధార్ లింక్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉండాలి. చాలాసార్లు చిన్న చిన్న తప్పుల వల్ల డబ్బు జమ కాకపోవచ్చు. అందుకే రైతులు తమ ఖాతా వివరాలను సరిచూసుకోవాలి. స్టేటస్ అనే ఆప్షన్ ద్వారా మీ డబ్బు స్థితి తెలుసుకునే అవకాశం ఇచ్చింది. ప్రస్తుతం 20వ విడత విడుదల తేదీపై అధికారిక సమాచారం ప్రకారం జూలై రెండో వారం లేదా మూడో వారంలోగా ప్రధానమంత్రి చేతుల మీదుగా రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేయనున్నారు. గతంలో మాదిరిగానే పెద్ద సభలో ప్రసంగిస్తూ రైతులకు ఈ డబ్బు ప్రకటించవచ్చు. ఇది దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ఉత్సాహాన్ని కలిగించనుంది. ఇలాంటి పథకాలు రైతు సంక్షేమానికి ఎంత ముఖ్యమో మళ్లీ మళ్లీ చాటి చెబుతున్నాయి. ముఖ్యంగా చిన్న మధ్యతరగతి రైతులకు ఇది పెద్ద మద్దతుగా నిలుస్తోంది. వ్యవసాయం మన దేశ ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభం. అలాంటి వ్యవసాయాన్ని పట్టుకుని పెట్టేందుకు చేస్తున్న ఈ ప్రయత్నం అభినందనీయమైనది. రైతుల చేతికి నేరుగా డబ్బు చేరడం వల్ల అవినీతి, మధ్యవర్తిత్వం, జాప్యం అన్ని తగ్గిపోయాయి. ఇది మోదీ హయాంలో వ్యవసాయ అభివృద్ధి అనే వ్యాఖ్యానానికి నిదర్శనంగా నిలుస్తోంది. ముగింపుగా చెప్పాలంటే PM కిసాన్ 20వ విడత రైతులకు మరోసారి ఆశను నింపింది. దీని ద్వారా లక్షల మంది కుటుంబాలకు ఆర్థిక భరోసా లభిస్తోంది. అందుకే ప్రతి అర్హత కలిగిన రైతు తప్పకుండా ఈ కేవైసీ చేయించుకుని ఖాతా వివరాలు సరిచూసుకుని ఈ ప్రభుత్వ సహాయాన్ని పొందాలి. ఇది కేవలం డబ్బు మాత్రమే కాదు, రైతు జీవితంలో వెలుగు నింపే ఆశాకిరణం కూడా. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.